Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే కనుక నా పుట్టిల్లు. ఇదేంటి ఈ అమ్మాయి పుట్టిల్లోనే ఆల్రెడీ ఒక ఇల్లు చూపించేసింది కదా, మళ్ళీ ఇప్పుడు ఇది పుట్టిల్లు అంటుంది అనుకుంటున్నారా? నాకు ఇద్దరు పెదనాన్నలండి. మా నాన్న ఆఖరి అబ్బాయి అనమాట. మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళ ఇండ్లు. ఇంతకీ మా పెద్ద పెద్ద నాన్న చిన్న పెద్ద నాన్న వాళ్ళ ఇండ్లు మొత్తం కలిపే ఉండేదండి. ఆ ఇంటి పిక్ కూడా ఎలా ఉండేది ఏంటనేది మీకు సైడ్ పెడతాను చూడండి. ఇదిగోండి, ఇంత పెద్దగా ఉండేదన్నమాట. ఆ తర్వాత డివైడ్ అయిన తర్వాత కొన్ని ఏండ్ల తర్వాత ఇలా ఉండకూడదు, జాయింట్ ఉండకూడదు అన్నదమ్ములవి అని చెప్పేసి ఇట్లా చెప్పారనమాట వాస్తు శాస్త్రజ్ఞులు. ఆ తర్వాత ఇలా మధ్యలోకి కూల్చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది అనేది ఈ వీడియో అనమాట. ఇక్కడ చూసారా వదిన ఎంత బాగా ముగ్గేసిందో, చాలా అంటే చాలా బాగా ముగ్గేస్తుంది వదిన. సపరేట్గా చెప్పింది కూడా, నా ముగ్గుని నీట్గా వీడియో తీసి చూపించు అని. అందుకే అంత స్లోగా నీట్గా చూపించాను మీకు. పోదాం పండి, ఇప్పుడు ఇంట్లోకి పోదాము. అప్పుడప్పుడు నా యాస నా భాష వస్తుంది, వినండి. మనం ఎంటర్ కాగానే ఇదిగోండి ఇట్లా ఉంటుందన్నమాట. ఈ డోర్ వచ్చేసి బెడ్రూము. ఈ బెడ్రూమ్లోంచి అప్పుడు పైకి మెటికలు ఉండేటివండి. ఇప్పుడైతే అది మెటికలు తీసేసి బెడ్రూమ్ కింద చేసేసినారు అన్నోళ్ళు. పైన వచ్చేసి ఇదిగోండి పైకప్పు ఇలా అచ్చమైన స్వచ్ఛమైన టేకుతో అనమాట. అంటే టేకు అంటే ఇంకా అంత రెడ్ వుడ్ తర్వాత అంత కాస్ట్లీ అనమాట టేకు. టేకుతో చేయించిన పైకప్పు అనమాట ఇది. కిటికీలు, వాకిళ్ళు ఇవన్నీ కూడా అప్పట్లో టేకుతోనే చేయించారు మా అబ్బా. అబ్బా అంటే ఎవరనుకునేరు మీరు? నాన్నకి నాన్నని రాయలసీమలో మేము అబ్బా అని అంటాము. నాన్న వాళ్ళ అమ్మని జేజే అని పిలుస్తాము. అమ్మ వాళ్ళ అమ్మనైతే అమ్మమ్మ అని పిలుస్తాము. అమ్మ వాళ్ళ నాన్ననైతే తాతయ్య అని పిలుస్తాము. ఇది మాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అనమాట. ఓకేనా? ఇదిగోండి మన సిట్అవుట్ అనుకోవచ్చు. ఇందాక మీరు చూసిన సిట్అవుట్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్లో ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇలా అరేంజ్ చేసుకున్నారు అన్న వదిన. ఇక్కడ మీరు చూడండి, మీకు ఆ కలప, ఆ టేకు అనేది ఆ క్వాలిటీ ఇప్పటికీ కూడా అర్థమైపోతుంది. ఇది 1972లో కట్టించిన ఇండ్లు అండి. ఓకేనా? 72లో పూర్తయిన ఇండ్లు అనుకోండి మీరు. ఇదిగో పైకప్పుకి పైన డిజైన్ చూసారా ఎంత బాగుందో కదా, నాకైతే భలే అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా చాలా బాగా కట్టించినాడు మా అబ్బాయి, ఇంత బాగా కట్టించినాడు అనిపిస్తుంది ఆ పెద్ద ఇల్లు చూస్తే. ఈ హాల్ ఇప్పుడు చూడ్డానికి ఇలా ఉంది, కానీ ఇంతకుముందు అటువైపు చిన్న పెద్దనాన్న వాళ్ళది, ఇప్పుడు ఈ హాలు రెండు కలిపి ఎంత ఉండేదంటే ఒక పెళ్ళి జరిగేంత పెద్ద హాల్ అండి. నేను బడాయిగా చెప్పట్లేదు, మరీ బిల్డప్గా కూడా చెప్పట్లేదు, నిజంగా అంత పెద్దగా ఉండేదన్నమాట. ఇంచుమించుగా ఒక సినిమా హాల్ అంత హాల్ ఉండేదండి. వచ్చిన గెస్ట్లు అందరూ కూడా అలాగా అనేవాళ్ళు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేవాళ్ళు. ఈ ఇంటితో బియ్యం పొందిన వాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఇల్లు అనేసి. ఇది అప్పటి నుంచి వస్తున్న వంటిండ్లండి. అప్పుడు అంటే డివైడ్ కాకముందు నుంచి కూడా వంటిండ్లు ఇదే. అంతమందికి వంట వండి వార్చిన వంటిండ్లు ఇద్దన్నమాట.
ఆ మూలకి పోసట్టం ఉండేదండి. అంటే పొయ్యిలు ఇప్పట్లాగా ఇప్పుడు కొంచెం మోడర్న్ చేయించుకున్నారు. అంటే అందరము కూడా ఇప్పుడు మోడర్న్ చేయించుకున్నాంలేండి కిచెన్. అప్పట్లో ఉన్నంతగా అయితే కనుక లేదు. ఆ మూల పోసట్టం ఉండేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇటువైపుకి దేవుని రూమ్, చిన్నగా దేవుని రూమ్ ఇలా పెట్టించుకున్నారు. ఇంతకీ పోసట్టం పోసట్టం అంటున్నానే కానీ మీకు చూపించట్లేదు కదా. అవకాశం ఉంటే కంపల్సరీగా మీకు చూపిస్తానండి పోసట్టం అనేది ఎట్లా ఉంటుందో. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పైన చూస్తున్నారా, ఇట్లా అన్ని చోట్ల కూడా కలప ఉండేది. వెలుతురు కోసం గవాసీలు ఉండేటివి. మేము దాన్ని గవాసీలు అనే అంటామండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ పదం గవాసీలు అని? తెలిస్తే నాతో చెప్పండి. ఇప్పుడు వంటింట్లోంచి ఇటువైపు చూస్తే స్టోర్ రూమ్. అది ఇంతకు ముందు ఉన్నప్పుడు కూడా స్టోర్ రూమే. అంటే కొన్ని కావాల్సినవి కొన్ని కొన్ని అన్నీ ఒక 10 కేజీలు 10 కేజీలు అలా ఇట్లా కింద పెట్టుకునేవాళ్ళు. మిగతా మూటలు మూటలు అన్నీ కూడా పైన పెట్టేవాళ్ళు. పైన మాడీలో 2 బెడ్రూమ్లు ఉండేటివి. ఒక బెడ్రూమ్ని అట్లా స్టోర్ రూమ్ చేసినారనమాట. ఇప్పుడు హాల్లోంచి ఇలా బయటికి వెళ్తే మళ్ళీ పెద్ద ఘాటుపాట ఉండేదండి. అది ఎలా ఉంది అంటే చూపిస్తాను. ఇప్పుడు అది లేదు. ఇదిగోండి వంటింటి దగ్గర నుంచి చూస్తే హాల్ వ్యూ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఈ ఇంటితో 25 మంది పిల్లల అనుబంధం ఉందండి. మా పెద్ద పెద్ద నాన్న పిల్లలు, చిన్న పెద్ద నాన్న, నాన్న అంటే మేము, అలాగే మా మేనత్తల పిల్లలు, ఆ తర్వాత మా అన్నయ్య పిల్లలు, మా అక్కయ్యల పిల్లలు, వీళ్ళందరికీ కూడా చాలా చాలా అటాచ్మెంట్ ఉన్న ఈ ఇండ్లు ఇప్పటికీ కూడా అంతే ప్రేమగానే మేము వెళ్తాము. వాళ్ళు కూడా మమ్మల్ని అంతే ప్రేమగానే చూసుకుంటారు అనమాట. ఎంత స్వీట్ మెమరీస్ ఉన్నాయి ఈ ఇంటితో. ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇదంతా ఘాటుపాట ఉండే. ఆ ఘాటుపాట అంతా తీసేసి అన్న రేకుల షెడ్ వేయించాడు అనమాట. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఫస్ట్ ఆ బెడ్రూమ్లో ఉండేటువంటి స్టెప్స్. ఇప్పుడు ఈ మధ్యన ఈ బెడ్రూమ్ ఇటువైపు ఈ ఘాటుపాట కొంచెమే చేసి ఇటువైపు మెటికలు పెట్టినాడు అనమాట అన్న. ఇదిగోండి వదిన ఇదంతా కూడా వేసుకుంది పూల మొక్కలు. అప్పుడు ఘాటుపాటలు చాలా అంటే చాలా పెద్దగా ఉండేటివండి. ఎంత అంటే ఒక 2 కాండ్ల ఎద్దులు. 2 కాండ్లు అంటే ఎట్లా చెప్పాలా, కాడెద్దులు అంటే 2 జత అనమాట. అంటే 2 కాండ్లు అంటే 4 ఎద్దులు. 4 ఎద్దులు, పాడికి తగినంత పశువులు అన్నీ కూడా ఉండేటివి. కాబట్టి పెద్ద పెద్ద ఘాటుపాట్లు ఉండేటివండి. మీరు ఇక్కడ బయట చూస్తే బాత్రూమ్, లెట్రిన్స్ ఇవన్నీ బయటే ఉన్నాయి. అప్పట్లో ఇళ్ళలో బాత్రూమ్లు ఉండే కల్చర్ అయితే కనుక లేదండి, అస్సలు పెట్టేవాళ్ళు కాదు. స్నానానికి మట్టుకే ఇంట్లో పెట్టేవాళ్ళు. టాయిలెటరీ ఉండేది కాదు ఇంట్లో, బయటనే ఉండేదన్నమాట. ఇలా మీకు తెలుసా ఇలా ఉండేది అని? ఇక్కడ మా వదిన చూస్తే వాటర్ క్యాన్లు, బకెట్లు మొత్తం ఇది కాదు అది కాదు అనుకోకుండా మొత్తం అన్ని మట్టి నింపేసి చెట్లు వేసింది. చూస్తున్నారా పచ్చగా ఎంత ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందో.
ఇదే అన్నమాట ఆర్ట్. ఏదైనా అంటే ఏది వేస్ట్ కానివ్వకుండా తిరిగి దాన్ని యూజ్ చేసుకోగలిగేంత ఆర్ట్ ఉండడమే గొప్ప ఫస్ట్ థింగ్. అవునా కాదా చెప్పండి? ఇదిగోండి ఈ వెనక వైపు నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మీకు ఘాటుపాట ఘాటుపాట అని చెప్తున్నాను కదా, ఇదిగో మా చిన్న పెద్ద నాన్న వాళ్ళు ఘాటుపాట ఇంకా తీయించలేదనమాట, అట్లే పెట్టుకున్నారు. అక్కడ ఇదంతా ఘాటుపాట ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వెనక చిన్న రూమ్ లాగా, ఇది టాయిలెటరీ అనమాట. అంటే స్నానానికి అంతా ఒక 2 రూములు బయట ఉండేటివి. చూసారా, ఇంత ఇంత ఘాటుపాట మా అన్న తీసే ఇచ్చాడనమాట. తీసేయిచ్చి వెనకాల ఈ రేకుల షెడ్డు మటుకు కొంచెం ఇట్లా పెట్టించాడు. అటువైపు ఇండ్లు మీకు చూపిస్తాను అవకాశం ఉన్నప్పుడు. పెద్దమ్మ లేదు, చిన్న పెద్దమ్మ వాళ్ళ మనవరాలు పుట్టింటే చూడ్డానికి పోయింది. ఈసారి సంక్రాంతికి వెళ్ళినప్పుడు నేను మా పుట్టింటికి ఆ ఇండ్లు మొత్తం మీకు క్లియర్గా చూపిస్తే ఇంకా అర్థమైపోతుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు పైకి వెళ్దాం పదండి. మొత్తంగా ఇంట్లో పని చేసేవాళ్ళు అంటే సేద్యాలకు వెళ్ళేవాళ్ళు ఒక నలుగురు జీతగాళ్ళు, పసులకి వెళ్ళేవాళ్ళు ఇద్దరు, అలాగే పేడకాలు తీసేవాళ్ళు ఒక 2 కుటుంబాలు, ఇలా ఉండేటివి అనమాట. నేను బడాయి చెప్పట్లేదు, సోది ఎంతకన్నా చెప్పట్లేదండి. అప్పట్లో ఉన్నది ఉన్నట్టుగా మాత్రమే చెప్తున్నాను. అప్పటిలో రైతుల వైభోగం అలా ఉండేది. అన్నన్ని భూముల ఎకరాలు, పశువులు, పాడి పంట, నిజంగా అంత సంతోషంగా ఉండేదండి. ఆ తర్వాత తర్వాత కరువు కాటకాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత అప్ అండ్ డౌన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా చూసినాం మేము. సో నేను ఎక్కడా కూడా బడాయి చెప్పట్లేదు, ఉన్నమాట ఉన్నట్టుగా మాత్రమే చెప్తున్నాను అనమాట. మా Rayalaseema లో అప్పట్లో ఇలా ఉండేటివి అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ పెదనాన్న వాళ్ళ ఇంట్లో పైన మీరు పైన చూస్తే కనుక మీకు మళ్ళీ కూడా పిక్ చూపిస్తానులేండి ఎలా ఉండేది అప్పట్లో ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడంతా కటాంజనం ఉండేది కదా, ఈ మొత్తం అటువైపు నుంచి ఇటువైపు మొత్తంగా కటాంజనమే ఉండేది. పైన వచ్చేసి ఎర్ర పెంకులు ఉండేటివి కదా, దాంతో అనమాట కుట్టంలాగా ఉండేటివి. అది అరే ఎర్ర పెంకులన్నీ డ్యామేజ్ ఏంటే తీసి షెడ్ ఇచ్చారు. ఇదిగోండి మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మిద్దె పైకి ఎక్కిన తర్వాత అన్న ఎంత తీసే ఇచ్చినాడు ఘాటుపాట అనేది అక్కడ నేను చూపించాను కదా, అంతవరకు ఉండేదన్నమాట. ఇక్కడ ఇది కలం, ఈ కలం వచ్చేసి మందేనండి. ఇక్కడ వాములు ఉండేటివి, పెద్ద పెద్ద వాములు ఉండేటివండి నేను చూడంగానే. ఇంతకీ పూర్వకాలంలో సంబంధాలు ఎలా చేయాలి అంటే వాళ్ళు కలంలోకి వచ్చి వాములు చూసేవాళ్ళంటండి. ఇది మా పెద్దమ్మ చెప్పింది నాకు. ఎంత పొడవుగా వాములు, పెద్ద పెద్ద వాములు ఉంటే వాళ్ళకి అంత పంట బాగా పడినట్టు, అన్ని ఎకరాల భూములు ఉన్నట్టు అనే అంచనాతో ఇంటికి పిల్లనిచ్చేవాళ్ళంటండి అమ్మాయి తరఫు వాళ్ళు. ఇది నాకు మా పెద్దమ్మ చెప్పింది. ఇక్కడ పైన నేను చూపిస్తున్నదంతా మన అరటి తోట అనమాట, నాన్న వాళ్ళది. ఓకేనా?
ఇదిగోండి నెక్స్ట్ ఇక్కడికి వచ్చేద్దాము. ఇది చెప్పాను కదా ఇందాక రెడ్ పెంకులు ఇప్పట్లో అందరూ ఉండేటివి కదా, అట్లాంటివి ఉండేటివి. అవన్నీ వర్షానికి అట్లంతా డ్యామేజ్ అయ్యి తీసేసినారు, రేకులు షెడ్ వేసినారు. ఇది వచ్చేసి అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ స్టోర్ రూమేనండి ఈ రూము. ఈ రూమ్ వచ్చేసి ఇప్పుడు అన్నయ్య అరటి పంట ఉందండి. మా అన్నయ్యలకి, మా ఆ ఊర్లో అందరికీ, మా పుట్టిన ఊర్లో అందరికీ కూడా అరటి పంట ఉందన్నమాట, నాన్నోళ్ళకి అన్నయ్య వాళ్ళకి. సో ఇట్లా గంపలు ఇవన్నీ కూడా వ్యవసాయానికి సంబంధించినవన్నీ కూడా ఈ రూమ్లో ఉండేటివి. ఇంతకు ముందైతే బెల్లము, కందిబ్యాళ్ళు, ఎండు మిరపకాయలు, కొబ్బరి, ఊరగాయలు, పచ్చళ్ళు అట్లాంటివన్నీ ఆ రూమ్లో స్టాక్ ఉండేటివండి. ఇప్పుడు చూస్తున్నారా, ఈ మాడి అంతా కలిసే ఉండేది. నేను మళ్ళీ మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మీరు చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది ఎలా డివైడ్ చేశారనేది. తీర్లు కనిపిస్తున్నాయా? ఇటువైపు అటువైపు తీర్లు కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇలా మధ్యలోకి తీసేశారనమాట అన్నయ్య. ఇదిగోండి ఇలా ఉండేది ఇంతకుముందు మాడి వచ్చేసి. ఈ మాడిలో పైన కటాంజనం కనిపిస్తుందా? ఇదిగోండి ఇది ఈ కటాంజనం కనిపిస్తుందా? ఈ కటాంజనం మొత్తం అంతా ఉండేది. మీకు ఈ పిక్లో అర్థమవుతుంది కదా, ఇలా ఉండేదన్నమాట. కటాంజనంలోంచి చూస్తే అదిగోండి చూడండి, పచ్చని పొలాలు ఎంత బాగుందో కదా, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అసలు ఈ వ్యూ.
అబ్బా! వ్యూ ఏముంది కదా అసలు.
ఇదిగోండి చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. పై ఒక కప్పు కాఫీ తాగితే చాలా అనిపిస్తుంది ఇలా ఇలా ఉంటే కనుక కదా, నాకైతే అట్లాగనే అనిపిస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి ఇటువైపు కూడా మొత్తం ఇల్లంతా ఇదేనండి, టేకుతోనే పైకప్పు అంతా చేశారు మా అబ్బా. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. మీకు అటువైపు ప్యాచ్లా కనిపిస్తుంది కదా ఎదురుగ్గా, సిమెంట్ ప్యాచ్ లాగా, అక్కడ మెడికల్ ఉండేటివి అనమాట. మీకు ఏదైతే రెడ్ కలర్ కాకుండా ఫ్లోర్ ఉందో అక్కడంతా మెడికల్ ఉండేటివి. డైరెక్ట్ మెడికల్ ఎక్కేసి ఈ రూమ్లోకి మేము వచ్చేవాళ్ళం చిన్నప్పుడు. అప్పటి గూళ్ళు చూసినారా ఎట్లా ఉండేటివో. ఇక్కడ మా అన్న కొడుకు మేనల్లుడు ఈ ఆర్ట్ అన్ని వేశాడు మధు. ఎంత బాగా వేసినాడంటే మా తమ్ముడు, అబ్బా పెద్ద ఆర్టిస్టులమేనండి మేము. <laughs> తమ్ముడు కూడా వేస్తాడు, చాలా బాగా వేస్తారు. మధు మా అల్లుడు ఇలా వేసాడు. అసలు నేనైతే ఎంత ఆశ్చర్యపోయినా, వాడు ఎక్కడ నేర్చుకోలేదండి, జస్ట్ అలా వేశాడు అంతే. చిన్నపిల్లోడు కాదండి, నేను మధు వాడు వీడు అంటున్నాను, సారీ, అలవాటు అయిపోయింది అట్లా క్లోజ్గా ఉంటాం కదా, అట్లా అలవాటు అయిపోయింది. జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బాయి. ఇదిగోండి చూస్తున్నారా ఇక్కడ ఎంత బాగున్నాయో. మీకేమనిపిస్తుంది ఈ డ్రాయింగ్స్ అన్నీ చూస్తుంటే? ఒకసారి నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.
అస్సలు తెలుసా ఈ ఇంట్లో ఎన్ని వాకిళ్ళు ఉండేటివంటే ఈ మొత్తం మాడికి 4 పక్కలా కూడా డోర్లు ఉండేటివండి. అవును, 4 దిక్కులా కూడా డోర్లు ఉండేటివి. అసలు ఒక్కసారి అమ్మ కోప్పడి కొడుతుంది అని అనిపించిందా, ఏ ఏ తల్లు ఏ పక్కకైనా కానీ పరిగెత్తేసి ఇంట్లోంచి పరిగెత్తడమే. అసలు ఇంట్లో ఉండేదే లేదనమాట, దెబ్బలు తినేదే లేదన్నట్టు పరిగెత్తేవాళ్ళం. మేము పరిగెత్తుతుంటే మమ్మల్ని <laughs> పట్టుకోవడానికి వాళ్ళకి సాలైపోయేది. అట్లా ఉండేదన్నమాట ఇంట్లో. అల్లరో అల్లరి. మొత్తం కలిస్తే పిల్లలమంతా దాదాపుగా 14 మంది పిల్లలం అన్నమాట మొత్తం అంతా కలిస్తే కనుక. అసలు ధూమ్ ధామే. నేను చెప్పాను కదా హాల్ అని, ఈ బెడ్రూమ్కి ఎదురుగ్గా ఉండేదే జంపన హాల్ అనమాట. ఆ హాల్లో ఇవి ఏంటివి పరుపులు, ఇవి బొంతలు. బొంతలు మీకు ఐడియా ఉందా? ఎవరికైనా తెలుసా బొంతలు? అట్లాంటివి వేసేసి పడుకోబెట్టేవాళ్ళు. మా పిల్ల బ్యాచ్కి అందరికీ ఇదిగో మధు అనమాట ఇక్కడ. మా పిల్ల బ్యాచ్కి అందరికీ లీడరు మా పెద్దక్క. ఇదిగోండి ఇక్కడ ఇది హాల్, నేను చెప్పాను కదా ఇందాక, ఇది చాలా పెద్ద హాల్ ఉండేది. జాయింట్ ఉన్నప్పుడు రెండు మాడీలు జాయింట్ ఉన్నప్పుడు ఆ హాల్లో పడుకునే వాళ్ళము మేము. ఇది వచ్చేసి పాతకాలం కుర్చీ. నా కూతురు చెప్తుంది, అంతా వీడియో తీసుకుంటున్నావు, ఇదిగో ఈ కుర్చీ తీసుకో, పాత కుర్చీ అని చెప్పి పోజ్ ఇస్తుంది అనమాట ఇట్లా. ఇది అండి మా ఇల్లు. మీకు అటువైపు ఇండ్లు కూడా చూడాలనిపిస్తే, అటువైపు ఇండ్లు మరీ అంత రీమోడల్ అయితే అవ్వలేదు, కొంచెం అలాగే ఉంది, అంటే అప్పటిలాగానే ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను కంపల్సరీగా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇదిగోండి ఇట్లా అరుగు అరుగు మీద అమ్మలు పెద్దమ్మలు అందరూ కూర్చొని ఇలా కబుర్లు చెప్పుకుంటారు. అన్నట్టు పనులు కూడా చేసుకుంటారండి. చింతపండులు ఒలుచుకోవడము, ఆ తర్వాత తెల్లవాయలు ఒలుచుకోవడం, రకరకాల ఇంట్లో పనులన్నీ కూడా అందరూ కూర్చొని చేసుకుంటారు. అంత హ్యాపీగా ఉంటుంది ఇక్కడ వాతావరణము. నా వీడియోస్ అన్నీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలి అని. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలంటే అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి.